హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు స్పెషల్ టొమాటో కర్రీ రెసిపీ ఎలా చేయాలో దాని తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా బాండీలో ఆయిల్ వేసి టమాటాలు హాఫ్గా కట్ చేసి బోర్లు పెట్టి దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత టొమాటో పైన ఉన్న పీల్ ఆఫ్ చేసిన తర్వాత మిక్సీ వేసుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అందులో తాలింపు దినుసులు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత తగినంత పసుపు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కాశ్మీరీ కారం కలర్ కోసం యాడ్ చేసుకుంటాం. తరువాత మిక్సీ చేసుకున్న టొమాటో గుజ్జుని ఈ మిశ్రమంలో కలిపేసుకుంటాం. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అందులోనే తగినంత ఉప్పు, కారం కొద్దిగా వేసి మరి ఒకసారి తిప్పుకుంటాం. ఈ రెసిపీ తయారు చేయడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందండి. చాలా స్పెషల్ రెసిపీ, పిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీ కూడా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇదే టొమాటో కర్రీని మనం అన్నంలోనే కాకుండా రోటీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. Thank you.